ప్రేమ నిరాకరణతో రగిలిపోయాడు. తనకి దక్కని ప్రేమ ఇంకెవరికీ దక్కకూడదని డిసైడ్ అయిపోయాడు. ఎంతగా ప్రేమించాడో అంతకు మించి పగతో రగిలిపోయాడు. స్క్రూ డ్రైవర్తో 18 సార్లు పొడిచి ప్రాణం తీసేశాడు. చేసిందంతా చేసి చేతికంటిన రక్తపు మరక కడిగేయాలనుకున్నాడు. బట్ పాపం నీడలా వెంటాడుతుంది కదా, కాకీల వెనకాల నిలబడేలా చేసింది. ఉత్తరప్రదేశ్ మొరదాబాద్లోని కోట్వాలి మైనాథర్ గ్రామం ఇది. అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్న ఈ పల్లె శివారులో యువతి హత్యతో ఉలిక్కిపడింది. ఒళ్లంతా గాయాలు, రక్తపు మడుగులో డెడ్ బాడీ పడి ఉన్న తీరు చూసి షాక్ అయ్యారు. అత్యాచారం జరిగిందేమో అనే అనుమానాలతో పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. కాని అలాంటిదేం లేదని తేలిపోయింది. మరి జరిగిందేంటి? సైరా రోజూలానే ఉదయం పశువుల మేత కోసం పొలానికి వెళ్ళింది. సాయంత్రమైనా తిరిగి ఇంటికి వెళ్లలేదు. ఆందోళన చెందిన కుటుంబ సభ్యులు ఆమె జాడ కోసం వెతికారు. ఆ క్రమంలో రక్తంలో తడిసి ముద్దై కనిపించింది. వెంటనే పోలీసులకి సమాచారమిచ్చారు. సీన్ ఆఫ్ అఫెన్స్ చూస్తే పగ ప్రతీకారంతో రగిలిపోయిన వాళ్లు చంపినట్టుగా ఉంది. కానీ తమకి ఎవరితోనూ శత్రుత్వం లేదు అంటున్నారు కుటుంబ సభ్యులు. సైరా మొబైల్ ఫోన్ చెక్ చేస్తే ఒకే నెంబర్ నుండి 5 మిస్డ్ కాల్స్ వచ్చినట్టు గుర్తించారు. ఆ నెంబర్ ఆధారంగా దర్యాప్తు మొదలుపెట్టారు. రఫీని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. విచారణలో నివ్వెరపోయే నిజాలు వెల్లడించాడు. సైరాని చాలా కాలంగా ప్రేమిస్తున్నా తను మాత్రం తిరస్కరిస్తూ వచ్చింది. కొన్ని రోజుల క్రితం వేరే యువకుడితో రఫీని కొట్టించిందట. అప్పటి నుంచి సైరాపై మరింత పగ పెంచుకున్నాడు. గత నెల 28న చాలాసార్లు కాల్ చేసినా సైరా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఆ సమయంలో పొలంలో ఒంటరిగా ఉన్న సైరాని స్క్రూ డ్రైవర్తో 18 సార్లు పొడిచాడు. నొప్పితో విలవిల్లాడుతూ వదిలేయాలని ప్రాధేయపడినా వదల్లేదు. ఆమె ప్రాణాలు విడిచాక ఇంటికెళ్లి స్నానం చేశాడు. బట్టలు మార్చుకుని హాయిగా నిద్రపోయానంటూ పోలీసుల విచారణలో అంగీకరించాడు రఫీ.
मैनाठेरी गांव में सूचना प्राप्त हुई कि एक युवती का शव खेत में पड़ा हुआ है। इसमें तुरंत ही थाना मैनाठेरी में पुलिस ने इसमें FIR register करी। फील्ड यूनिट को बुलाया गया, सभी वरिष्ठ अधिकारियों ने क्राइम सीन विजिट किया। कल इसमें जो मेन अभियुक्त है रफ़ी, जो कि मिलक मैनाठेर का रहने वाला है, उसको गिरफ्तार करके जेल भेज दिया गया है। उसके पास से 2 मोबाइल फ़ोन, जिसमें एक उसका खुद का मोबाइल फ़ोन एवं एक मृतका का मोबाइल फ़ोन वो बरामद हुआ एवं पेचकस जिससे कि महिला के ऊपर वार किया गया था वो उससे बरामद किया गया।
ఈ దారుణ హత్య కొట్వాలి మైనాతర్ గ్రామాన్ని విషాదంలో ముంచెత్తింది. రఫీ లాంటి వ్యక్తి ఇన్నాళ్లు తమ మధ్య తిరిగాడా అంటూ నివ్వెరపోయారు. సభ్య సమాజంలో ఇలాంటి కిరాతకుడు ఉండకూడదని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు.